హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పిల్లలు స్నాక్స్ అడిగితే 10 అంటే 10 నిమిషాల్లో చేసుకుని ఈ కార్న్ఫ్లెక్స్ మిక్చర్ని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కార్న్ఫ్లెక్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనం పాల్లో వేసుకునే కార్న్ఫ్లెక్స్ కాదు, ఆయిల్లో ఫ్రై చేసుకునేవి. కిరాణా స్టోర్లో ఎక్కడైనా కూడా దొరుకుతాయి. బాగా ఆయిల్ హీట్గా ఉన్నప్పుడు మాత్రమే వీటిని వేసుకోవాలి. ఆయిల్ తక్కువ హీట్లో ఉన్న మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్న ఇవి అస్సలు క్రిస్పీగా ఫ్రై అవ్వవు, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చేస్తాయి. నేను ఇక్కడ మొత్తంగా 3 కప్పులు కార్న్ఫ్లెక్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. వీటిని అన్నీ ఫ్రై చేసుకుని ఆయిల్లోంచి తీసేసి ఒక గిన్నెలోకి అయితే వేసుకోండి. ఇప్పుడు కార్న్ఫ్లెక్స్ తీసుకున్న అదే కప్పుతో ఒక కప్పు పల్లీలను కూడా వేసుకొని వీటిని కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా పక్కకు తీసుకోండి. ఇప్పుడు అదే కప్పుతో అరకప్పు జీడిపప్పును కూడా వేసుకొని జీడిపప్పును కూడా ఆయిల్లో దోరగా వేయించుకున్న తర్వాత దీన్ని కూడా ఆయిల్లోంచి తీసేసి పక్కకు పెట్టుకొని ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు పుట్నాల పప్పును వేసుకోండి. పుట్నాల పప్పు కూడా ఫ్రై అయిన తర్వాత జాలిగరిటతో మీకు సరిగ్గా మొత్తంగా రాకపోతే ఈ విధంగా టీ వడకట్టుకుంటాం కదా, ఈ టీ స్ట్రైనర్తో అయితే ఈ పప్పును తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు దంచుకున్న వెల్లుల్లిని అయితే వేసుకోండి. ఒక 10 నుంచి 15 దంచుకున్న వెల్లుల్లి, అలాగే 2-3 కరివేపాకు రబ్బలను కూడా వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మిక్చర్లో కరివేపాకు వెల్లుల్లి ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయొద్దు. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్న అన్నట్లని అయితే ఒక ప్లేట్లోకి వేసుకొని కరివేపాకును అయితే ఈ విధంగా అయితే క్రష్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ అలాగే కారం కూడా వేసుకొని మనం వేసిన ఉప్పు కారం మిక్చర్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ జార్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నారంటే వారం నుంచి 10 రోజులు చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. మనం టీ టైం స్నాక్గా కూడా తినచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం బయట కొనుక్కునే కన్నా ఇలా ఇంట్లోనే చేసుకుంటే పిల్లలకు కూడా హెల్తీగా కూడా పెట్టచ్చు కదా. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.